ఫోర్త్ క్లాస్ పాఠాలు-ప్రక్రియలు-ఇతివృత్తాలు. ఫస్ట్ లెసన్ గాంధీ మహాత్ముడు. ప్రక్రియ గేయం, ఇతివృత్తం మహనీయుల చరిత్ర. సెకండ్ లెసన్ గోపాల్ తెలివి. ప్రక్రియ కథ, ఇతివృత్తం సమయస్ఫూర్తి. థర్డ్ లెసన్ దేశమును ప్రేమించుమన్నా. ప్రక్రియ గేయం, ఇతివృత్తం దేశభక్తి. ఫోర్త్ లెసన్ పరివర్తన. ప్రక్రియ కథ, ఇతివృత్తం పిల్లల స్వభావం. ఫిఫ్త్ లెసన్ సత్యమహిమ. ప్రక్రియ గేయకథ, ఇతివృత్తం నైతిక విలువలు. సిక్స్త్ లెసన్ ముగ్గుల్లో సంక్రాంతి. ప్రక్రియ వ్యాసం, ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు. సెవెంత్ లెసన్ పద్యరత్నాలు. ప్రక్రియ పద్యాలు, ఇతివృత్తం నైతిక మానవీయ విలువలు. ఎయిత్ లెసన్ బారిస్టర్ పార్వతీశం. ప్రక్రియ కథనం, ఇతివృత్తం హాస్యం. నైన్త్ లెసన్ రాజు కవి. ప్రక్రియ పద్యకథ, ఇతివృత్తం సామాజిక అంశం. Please subscribe to my channel.